గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. తిరుమల సుందర శ్రీ రంగనాథ్ అంటే మరెవరో కాదు, మనందరికీ తెలిసిన మన రంగనాథ్. 1949 జూలై 17న చెన్నైలో జన్మించారు ఆయన. ఈయన తిరుపతి శ్రీ వెంకటేశ్వర విద్యాలయం నుండి డిగ్రీ చేశారు. రైల్వే శాఖలో టికెట్ కలెక్టర్ కొంతకాలం పనిచేశారు. 1969లో బుద్ధిమంతుడు సినిమాతో వెండితెరకు పరిచయం అయ్యారు. సుమారు 300 సినిమాలకు పైగా నటించారు. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ నటుడిగా సినిమా ప్రేక్షకులను మెప్పించారు. మొగుడ్స్ పెళ్ళామ్స్ చిత్రానికి దర్శకత్వం కూడా వహించారు. కొన్ని టీవీ సీరియల్స్లో కూడా నటించారు. రంగనాథ్ నటుడే కాదు, మంచి కవి, రచయిత కూడా. వీరు రచించిన కవితా సుదర్శనం, అంతరంగ మదనం, ఈ చీకటి తొలగాలి, పదపరిమళం, అక్షర సాక్ష్యం, రంగనాథ్ కథలు, రంగనాథ్ నడత పుస్తకాలు వచ్చయ్యాయి. రంగనాథ్ కుటుంబంలో ఎవరు సినీ నేపథ్యం ఉన్నవారు కాకపోవడంతో రంగనాథ్ బాల్యం అంతా సాధారణంగానే గడిచింది. తాతగారి ఇంట్లో ఆయన పెరిగారు. రంగనాథ్ బాల్యంలోని తాతగారింట వాతావరణం ఆయనను కళాకారుడిగా మారేలా చేసింది. తాతగారి ఇంట్లో అందరూ గాయకులు కావడంతో రంగనాథ్ కూడా ఏదో ఒక కళలో రాణించాలి అనే నిర్ణయానికి వచ్చారు. అదే ఉద్దేశంతో చిన్నతనంలో నాటకరంగం వైపు వచ్చారు. అనేక నాటకాల్లో వివిధ పాత్రలను వేశారు. అక్కడ నుండి సినీ రంగం వైపు రావాలనే ఆకాంక్ష మొదలైంది. వారి తల్లి ప్రోత్సాహంతో ఈ కోరిక మరింత బలపడింది. రంగనాథ్ తాతగారు రాజుగారికి వైద్యునిగా ఉన్నప్పుడు అదే రాజుకు తాపీ ధర్మారావు గారు ట్యూటర్గా ఉండేవారు. వాళ్ళు అలా పరిచయం అయ్యారు. కన్నాంబ, పుష్పవల్లిలది రంగనాథ్ గారి అమ్మమ్మ ఊరైన ఏలూరు. అక్కడ వారి అమ్మమ్మకు ఇద్దరు అన్నలు. వాళ్ళు హిందుస్థానీ, కర్ణాటక సంగీతాల్లో విద్వాంసులు. రంగనాథ్ గారి అమ్మ జానకి సింగర్, తబలా ప్లేయర్. వారి అమ్మమ్మ వీణలో గోల్డ్ మెడలిస్ట్. రంగనాథ్ గారి తల్లి జానకి గారు గాయని కావాలనుకునేవారు. అదే టైంలో ఎస్ జానకి కూడా గాయని అయ్యారు. కొన్ని కారణాల వల్ల ఈవిడ కోరిక నెరవేరకపోవడంతో కొడుకు అయినా ఆర్టిస్ట్ కావాలనుకుంది. దక్షిణాది సినీ రాజధానిగా ఉన్న చెన్నై నగరంలో 1949లో జన్మించిన రంగనాథ్ 1969లో బుద్ధిమంతుడు సినిమాతో తొలిసారి వెండి తెరపై కనిపించారు. 1974లో చందన చిత్రంతో హీరోగా ప్రేక్షకుల ముందుకొచ్చారు. కెరీర్ ప్రారంభంలో కుటుంబ బాధ్యతల మీద పడటంతో సినీ జీవితం నమ్మకం కాదని భావించి ఉద్యోగ ప్రయత్నాలు చేశారు. బిఏ చదువుతుండగానే దక్షిణ మధ్య రైల్వేలో టీసీగా ఉద్యోగం వచ్చింది. తను నాటకాలు వేసే నాటకరంగం వారి ద్వారా 1969లో చిన్న అవకాశం వచ్చింది. అయితే పాత్రకు గుర్తింపు రాలేదు. అదే సమయంలో బాపుగారి అందాల రాముడు సినిమాలో రాముడి వేషం, చందన సినిమాలో హీరో వేషం ఒకేసారి వచ్చాయి. దాంతో బాపుగారి సలహాతో చందన సినిమాకే అంగీకరించారు. అలా వెండితెర మీద హీరోగా రంగప్రవేశం చేశారు రంగనాథ్. పంతులమ్మ చిత్రంతో స్టార్ హీరోగా మారారు. ఎక్కువగా కుటుంబ కథా చిత్రాల్లో నటించడం ఆయనకు మహిళా ప్రేక్షకులకు దగ్గర చేసింది. కానీ సినీ రంగంలో వచ్చిన మార్పులు కారణంగా కెరీర్ స్టార్టింగ్లోనే ఒడిదుడుకులు వచ్చాయి. దీంతో మరో మార్గం లేక విలన్గా మారారు.
గువ్వల జంట సినిమాతో తొలిసారిగా ప్రతినాయక పాత్రలో అలరించారు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టుగాను మెప్పించారు. వెండితెర మీద కాదు, బుల్లితెర మీద కూడా తన నటనతో ఆకట్టుకున్నారు రంగనాథ్. పౌరాణిక నేపథ్యంతో తెరకెక్కిన భాగవతం సీరియల్తో పాటు రాఘవేంద్రరావు గారి దర్శకత్వ పర్యవేక్షణలో తెరకెక్కిన శాంతినివాసం సీరియల్లోనూ కీలక పాత్రలో నటించారు. అపార సినీ అనుభవం కలిగిన ఆయన మూడ్స్ పెళ్ళం సినిమాకు దర్శకత్వం వహించారు. అయితే ఆ సినిమా కమర్షియల్గా వర్కౌట్ కాకపోవడంతో తరువాత దర్శకత్వానికి దూరమయ్యారు. చిన్నప్పటి నుండి ఆయనకు టెన్నిస్ అంటే చాలా ఇష్టమైన ఆట. ఆరోగ్యం కోసం కూడా ప్రతిరోజు తను ఆట ఆడుతూ ఉండేవారు. ఎన్నో రకాల బ్యాట్లను తన ఇంట్లో భద్రపరుచుకున్నారు. పిల్లల్ని పలకరించినట్లు వాటిని పలకరిస్తుండేవారట. చివరి దశలో శరీరం సహకరించకపోవడంతో ఆట ఆడలేకపోతున్నందుకు తాను బాధపడేవారు. ఆయన భార్య ప్రమాదవశాత్తు బాల్కనీ నుండి కింద పడి 14 ఏళ్ల పాటు మంచానికి పరిమితమైపోతే కట్టుకున్నవాడే కన్నబిడ్డలా సపర్యలు చేశాడు. కానీ గొప్ప చెప్పుకోలేదు. నాలో సగభాగమైన భార్యకు చేయడం సేవ ఎందుకు అవుతుందనేవారు. 2009లో ఆమె కన్ను మూశారు. ఆమె ఫోటోను దేవుడి పటాలతో పాటు చేర్చి పూజ చేసేవారు. ఆ పటంపైనే డెస్టినీ అని రాసుకున్నారు. సినీ నటి కేఆర్ విజయ గారి నవ్వును గురించి తమిళంలో మోహన పున్నగై అంటారు. ఆవిడ నవ్వుపై రంగనాథ్ గారు రాసిన కవిత ఇది. కలకండ తొట్టిలో మంచి గంధం మట్టి వేసి, నిండు పున్నమి నాటి వెండి వెన్నెల మొక్క నాటి, పుట్టతేనెల నీరు పోసి, వెన్న ముద్దల ఎరుపు వేసి, వెన్న ముద్దల ఎరువు వేసి, నవరత్న రాసుల ఎండలో పన్నీటి జల్లుల వానలో ఉంచి పెంచి పోషిస్తే దానికి పూచే పువ్వు పేరేమి? కేఆర్ విజయ నవ్వు కాక వేరేమి? రంగనాథ్ గారు రచించిన అక్షర సత్యం బుక్ నుండి భోగం భాగ్యం. అది పాలరాతి కట్టడం, ఆకాశాన్నంటే సౌధం, ప్రాంగణం పచ్చికమయం, ఫలపుష్పవృక్ష శోభితం, పారిజాత వనంలో లక్ష్మీరమణుల ఇంద్రభవనం, లంకంత మందిరంలో భార్య, భర్త, రెండు కుక్కలు. ఆ ఇంట బావుబావు తప్ప పిల్లల కేరింతలు వినిపించవు. డబ్బు సంపాదన, డబ్బు సంపాదన. తెల్లారితే భర్త ఉరకల పరుగులు. ఆ రోజో ఏ రోజో అతని రాక అయోమయం. ఆ ఇంట లక్ష్మి కాపురం చేస్తున్నదా? ఆ ఇంటికి కాపలా కాస్తున్నదా? భర్త ఉండడు ఇంటి పట్టున, కన్నబిడ్డలు లేరు ముచ్చట్లు తీరగా. భోగం ముసుగులో బ్రతుకుతోంది లక్ష్మి అబద్ధంగా. ఆ ఇంటి ఆవరణలో పాకలో పని మనిషి గంగ. చిరిగిన బట్టలు, చింకి చేపలే ఆస్తిగా, ముప్పు తిప్పలు పెట్టినా ముద్దొచ్చే బిడ్డలు, తిట్టినా కొట్టినా లాలించే పెనిమిటి. అభాగ్యభావం లేశమైనా లేకుండా జీవిస్తోంది గంగ. నిజంగా మునుగు భోగం తనదని, అసలు భాగ్యం గంగదని అర్థమైన లక్ష్మి ఇంద్రభవనం తనకు సజీవ సమాధి అని ఆక్రోశించింది. రంగనాథ్ ఒక ఇంటర్వ్యూలో గతంలో తాను రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నట్టు, రైలు ఆలస్యం కావడం వల్ల మనసు మార్చుకొని అమ్మ ఆశయం కోసం నటుడిగా మారాలని నిర్ణయించుకున్నట్లు తెలియజేశారు. యువ నటుడు, సినీ కథానాయకుడు ఉదయకిరణ్ ఆత్మహత్య చేసుకున్నప్పుడు అతను ఆ పిచ్చి పని ఎందుకు చేశాడు అంటూ తన అభిప్రాయం వెలిబుచ్చాడు. కానీ 2015 డిసెంబర్ 19న ఆయన అర్ధాంతరంగా ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. రంగనాథ్ గారు, ఈ జన్మదిన సందర్భంగా మీకు ఆత్మశాంతి కలగాలని Mavayya kaburlu మరియు వీక్షకుల తరపున కోరుకుంటూ మీకు మా నివాళులు.
Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
Thank you for watching.